లైవ్లో 21 నెంబర్స్ ఉన్నారు. మన మనసును శుద్ధి చేసుకోవడం ఎలా అనే టాపిక్ మీద మనం మాట్లాడటం జరిగింది. ఈ రోజు నుంచి మన కంటెంట్ 5 మినిట్స్ వస్తుంది అనుకుంటా. రాత్రి ఆ లైవ్ చేయకపోవడం మూలంగా ఏదో మొత్తానికి మారిపోయినట్టున్నాయి. ఓకే, లైవ్ కూడా వదలలేదు. Okay okay. Sai Supriya hi అక్క అన్న అంటున్నారు. Hi hi hi. లైవ్లో మిత్రులందరూ స్వాగతం సుస్వాగతం. అంతఃకరణ శుద్ధి, మనసును శుద్ధి చేసుకోవడం ఎలా? మెయిన్ కారణం ఏం చెప్తుందంటే ఈ అంతఃకరణ శుద్ధిలో మనసుని ప్రక్షాళన చేసుకోవాలి. ఏ విషయానికి ఆ విషయం మనం వదిలేసి బ్రతకాలి. లేకపోతే పట్టుకుని బ్రతికితే మనం మనసుని చాలా అగమ్య గోచరం చేసుకోవటం అవుతుంది. అంతఃకరణ శుద్ధిలో మొదటి పాయింట్ అదనమాట. తర్వాత దయాగుణము, జాలి, దయాగుణం అనేది మనం మన మనసుకి నేర్పించుకోవాలి. ఎందుకంటే జాలి దయతో ఉంటే ఆటోమేటిక్గా మన మనసు తేలికైపోతుంది ఎక్కడికక్కడే. ఇందాక ప్రక్షాళన అనే విషయం మాట్లాడుకున్నాం కదా, ఆ ప్రక్షాళనకి మెయిన్ రీజన్ ఏంటంటే ఇతరులకి సాయం చేయటం. వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో మరియు ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం విపత్తులు సంభవిస్తాయి. ఉదాహరణకి మన విజయవాడలో మొన్న సింగ్ నగర్ మునిగిపోయింది. అలాంటి సందర్భాల్లో చాలామంది యువత అక్కడ వాళ్ళకి సాయం చేద్దామని చెప్పేసి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కొంత వ్యర్థమైనా కానీ ముందు సాయానికి ముందుకు వచ్చారు. అది చాలా సంతోషకరం అనిపించింది. కాబట్టి అలాంటి విపత్తుల సమయంలో మనం వెళ్ళి ఎదట వారికి, అంటే ఆకలితో ఉన్న వారికి కొద్దిగా ఆకలి తీర్చటం, నిరాశ్రయులైన వారికి వారి గూడు ఇబ్బందులు పాలవుతారు కదా, అలాంటి సందర్భాల్లో వారికి కొద్దిగా గూడును సమకూర్చటం, అంటే ఆశ్రమం కల్పించటం.
ఆశ్రయం.
అంటే స్కూళ్ళు ఇలాంటివి కొన్ని కొన్ని కమిటీ హాల్స్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో వాళ్ళు సేద తీరేటట్లుగా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. ప్రభుత్వంతో పాటు వారి సిబ్బంది సరిపోదు ఆ సమయంలో. మనం కూడా వెళ్ళి అలాంటి సందర్భాల్లో సాయం చేస్తే వాళ్ళ కోసం మనం సాయం చేయట్లా, మన మనసును తేలిక చేసుకోవటం అంటే మనకి మనంగా సంతోషపడటం కోసం, మనకి మనం హ్యాపీగా ఉండటం కోసం ఇవన్నీ కూడా ఎదుటి వారికి సాయం చేయట్లా, ఎదుటి వారికి సాయం చేసే నెపంతో మనల్ని మనం మన మనసుని ఆహ్లాదపరుచుకుంటున్నాం. ఎందుకంటే అంతఃకరణ శుద్ధిలో భాగంగా ఇవన్నీ చేసుకుంటే మనకి ఎంతో మేలు జరుగుతుంది, అది మనకే లాభం. ఎదుటివారికి ఈ కలియుగంలో ఎదుటివారికి సాయం చేయడం పుణ్యం, ఎదుటివారికి ఇబ్బంది పెట్టడం పాపం అనేది ఈ కలియుగం యొక్క రెండే రెండు పాయింట్లు. దానిలో భాగంగానే ఇదంతా కూడా మెయిన్ ఈ కలియుగంలో మనం పాటించాల్సిన అంశం కూడా అదే. ఇక్కడ మనకి దానికి అనుసంధానంగా ఈ మనసుని శుద్ధి చేసుకోవటం కూడా అందులో భాగంగానే ఇతరులకి సాయం చేయటం ద్వారానే మనల్ని మనం మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవటానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది అసలు ఆ పాయింట్ని మర్చిపోయారు. ఎదుటి వారికి ఉపయోగపడటం అనే విషయాన్ని చాలామంది మర్చిపోయి మనకు ఎదుటి వారి వల్ల ఉపయోగం ఏంటి, ఏదో సామెతోడు చెప్తారు, మా ఇంటికి వస్తే మీరేం తెస్తారు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతారు, మాకేం ఇస్తారు అనే ఒక టెక్నికల్ అంశాన్ని బాగా పాటిస్తున్నారు జనాలు ఇప్పుడు. కాబట్టి అది మానేసుకోవాలి. మనిషి ఎప్పుడు కూడా మా ఇంటికి వస్తే మీకు ఇది పెడతాం, మీ ఇంటికి వస్తే కూడా మీకు అది పెడతాం అని చెప్పేసి మన మనసుని, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినా మన మనసుని తేలిక చేసుకోవాలి, మన ఇంటికి వచ్చినా వారు మన ఇంటికి వచ్చి మనం మన ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళు ఆనందం పొందుతుంటే దానిలో కూడా మనం సంతోషపడటం నేర్చుకోవాలి. ఇదే మెయిన్ మనం తెలుసుకోవాల్సిన అంశం. దాన్ని తెలుసుకోకుండా చాలామంది చిన్ని లాజిక్ని, చిన్ని చిన్ని ఆనందాలని కోల్పోతున్నారు చాలామంది ప్రజలు. కాబట్టి ఆ చిన్ని చిన్ని ఆనందాలని ఇతరులకు సాయం చేయడం ద్వారా పొందండి. సాయం అంటే మీరేమి పెద్ద పెద్ద లక్షల లక్షలు, కోట్లు కోట్లు డొనేషన్లు ఇవ్వక్కర్లా. సాటి మనిషి ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ఇబ్బందిని గమనించి ఆ గంట, ఆ పూటో, ఆ రోజు వారికి మనం తోడుగా ఉండటానికి ప్రయత్నం చేస్తే మన మనసు ప్రశాంతత చెందుతుంది, మన అంతఃకరణం శుద్ధి అవుతుంది.